మంచి వ్యక్తిగా ఎలా ఎదగాలి? అందరూ నన్ను మంచిగా మెచ్చుకోవాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. మంచి వ్యక్తిగా ఎదగాలంటే మీరు అందరినీ సంతోషపరచాలి అనుకోవడం మాత్రం తప్పు. మనల్ని మనము self introspection and unexamined life is useless. మంచి వ్యక్తిగా ఎలా ఎదగాలి? ప్రతి వాళ్ళు కూడా మంచి వ్యక్తిగా ఎదగాలని ఉంటుంది. అందరూ మంచి వ్యక్తులు సమాజంలో ఉండాలని ఉంటుంది. మంచి వ్యక్తులుగా ఒక దేశం ఉండాలని కోరుకుంటుంది. ఒక మంచి సమాజం ఏర్పడాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అందరూ నన్ను మంచిగా మెచ్చుకోవాలని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. కానీ మంచి వ్యక్తిగా ఎదగాలంటే ఎలా అనే ప్రశ్న ప్రతి వాళ్ళకి ఉదయిస్తూ ఉంటుంది. మంచి వ్యక్తిగా ఎదగాలంటే మీరు అందరినీ సంతోషపరచాలి అనుకోవడం మాత్రం తప్పు. మీరు అందరినీ సంతోషపరచలేరు, అందరినీ సంతోషంగా ఉంచలేరు. అందరినీ మెప్పుకోలు కోసం మీరు ప్రయత్నించి ఆ విఫల ప్రయత్నం అవుతుంది, కానీ అందరూ మిమ్మల్ని మెచ్చుకోరు. ఆ మంచితనం ఒకళ్ళ రికగ్నిషన్ కోసం కాదు. ఎదురుంగవాడు ఒక స్టాంప్ వేసి ఓహో ఫలానా మనిషి ఎంత మంచివాడు అని చెప్పి స్టాంప్ గుద్దించుకోవడం కాదు. మంచి వ్యక్తిగా ఎదగాలంటే మన మనస్సాక్షికి తెలియాలి, నేను చేస్తున్న మంచి పనా చెడు పనా, నేను చేసే పని ఎదురుంగ వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుందా లేకపోతే ఎదురుంగ వాళ్ళని కష్టపెడుతుందా, నేను చేసే పని ఎదురుంగ వాళ్ళకి ఒక మంచి కార్యక్రమమా లేకపోతే ఎదురుంగ వాళ్ళని ద్రోహం చేస్తున్నానా. ఎప్పుడైతే మన మనస్సాక్షి ప్రకారం మనం నడుచుకుంటూ ఒక మంచిగా ఉండాలి, మంచిగా ఎదగాలి, ఒక మంచి సమాజాన్ని నిర్మించాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఆ మంచితనం అన్నది comes from being authentic about your inauthenticity. అంటే మనల్ని మనము self introspection and unexamined life is useless. అంటే మన జీవితాన్ని మనమే పరీక్షించుకోవాలి. ఒక పెన్ అండ్ పేపర్ తీసుకొని నాలో ఉన్న మంచి క్వాలిటీస్ ఏంటి, నాలో ఉన్న చెడ్డ క్వాలిటీస్ ఏంటి, నాలో ఉన్న లోపాలేంటి అని ఒక బేరీజ్ కనుక వేసుకున్నట్టయితే మన మంచి క్వాలిటీస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, చెడు క్వాలిటీస్ని ఏ విధంగా దాన్ని తగ్గించుకోవాలి. మనము ఒక అత్యున్నతమైన నవ సమాజాన్ని నిర్మించడానికి ఏ దేశంలో అయితే మంచి వాళ్ళు ఉంటారో ఆ దేశం అభివృద్ధి పథంలోకి పోతుంది. మోసం చేసేవాళ్ళు, క్రూకెడ్ పీపుల్, ర్యాష్గా ఉండేవాళ్ళు, రఫ్గా ఉండేవాళ్ళు, ఎదురుగా వాళ్ళని కించపరిచేవాళ్ళు, ఎదురుగా వాళ్ళని కష్టపెట్టేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉన్న సమాజం లోపల ఆ దేశం అభివృద్ధి చెందదు. ఎవ్వరు కూడా అటువంటి వాళ్ళతో ఉండాలనుకోరు. మీరు అందరినీ మెప్పించుకోవాలి అంటే మీరు అందరినీ మెప్పించాలి అనుకోవడము అది తప్పు. ఫస్ట్ మీకు మీరు మెప్పుదల కోసం అని చెప్పి you should work yourself. దానికి first thing is contribute to your own self. అంటే నేను నా కోసం ఏం చేయగలను అని చెప్పి be good to yourself. చాలామంది they are like Hitler to themselves. Hitler లాగా కాకుండా తనకు తాను ఒక ప్రేమతోటి, అభిమానంతో, సెల్ఫ్ యాక్సెప్టెన్స్ తోటి ఎప్పుడైతే మీరు ఉంటారో మీ మీద మీకు అపారమైన నమ్మకము, అపారమైన ప్రేమ, అపారమైన యాక్సెప్టెన్స్, ఒక క్రిటిసిజం, కండమింగ్, కంప్లైనింగ్ లేకుండా adjusting, appreciating and being good to yourself ఉన్నప్పుడు మీలో మంచితనం అన్నది పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఎక్కడైతే క్రైమ్ ఎక్కువగా ఉంటుందో అక్కడ there is lot of poverty. అందుకోసమని చెప్పి first and foremost thing is మీకు మీరు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మానసికంగా, శారీరకంగా, ఆర్థిక పరంగా అన్ని విధాల మీరు సత్సంబంధాలు మీ యొక్క తోబుట్టువులతోటి, సమాజం లోపల ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి ఏ విధంగా పెంపొందించుకోవాలి అని చెప్పి మీరు కనుక ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుంది, అందరూ కూడా అరే he is a very good person, చాలా మంచివాడు అనేటువంటి ఒక రికగ్నిషన్ వస్తుంది. ఎదురుగా వాడు గుర్తించినా గుర్తించకపోయినా you should not hurt anybody. కొంతమంది పరుషమైన మాటలు మాట్లాడతారు. ఎప్పుడైతే పరుషమైన మాటలు మాట్లాడి ఎదురుగా వాళ్ళని ఇన్సల్ట్ చేసినప్పుడు, ఎదురుగా వాళ్ళు చులకన చేసి మాట్లాడినప్పుడు, ఎదురుగా వాళ్ళని ఏ నువ్వెంత అని చెప్పి తీసి పారేసినప్పుడు you get the same response. And communication is the response what you get. ఎప్పుడైతే మీరు ఎదురుగా వాళ్ళని మంచిగా ట్రీట్ చేస్తారో వాళ్ళు కూడా మిమ్మల్ని మంచిగా ట్రీట్ చేస్తారు. ఎదురుగా వాళ్ళని మీరు సరిగ్గా ఇన్సల్ట్ చేసి కనుక మాట్లాడినట్టయితే ఎదురుంగ వాళ్ళు కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తారు. ఎదురుంగ వాళ్ళకి మీరు గౌరవం కనుక ఇచ్చినట్టయితే ఎదురుంగ వాళ్ళు కూడా మీకు గౌరవాన్ని ఇస్తారు. అప్పుడు మీరు ఒక మంచి మనిషిగా ఎదుగుతారు.
మీకు చాతనైనంత సహాయం, నేను ఫినాన్షియల్గానే చెప్పట్లేదు, ఎంత వీలైతే అంత మీకు చేతనైన సహాయం మీరు కనుక చేసినప్పుడు ఎదురుంగ వాళ్ళు కూడా మీకు సహాయపడతారు. If you want love, give love to others. If you want recognition, recognize others. మీకు ప్రేమ కావాలి, ఎదురుంగ వాళ్ళకి మీకు ప్రేమని ఇవ్వండి. మీకు సహాయం కావాలి, ఎదురుంగ వాళ్ళకి మీరు సహాయపడండి. మీరు ఎప్పుడైతే ఎదురుంగ వాళ్ళకి మంచి చేశారో ఏదో రూపాన మీకు అది మీకు నేచర్ ఇస్తుంది. ఒకరోజు ఒక పక్షి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంది. ఒక బోయవాడు వచ్చి ఆ పక్షికి బాణం ఎక్కుబెట్టి దాన్ని కొట్టబోయినాడు. ఒక చీమ చూసింది. ఆ చీమ పోయి ఆ బోయవాడి యొక్క కాలును కుట్టింది. అబ్బా అనుకుంటూ తన యొక్క ఆ గురి తప్పింది. ఆ గురి తప్పడంతో ఆ ఆ గాలికి ఆ పక్షి ఎగిరిపోయింది. ఆ పక్షి చూసింది కదా అంటే ఈ చీమ ఆ బోయవాడి కాలు కుట్టిందని. అయితే ఆ పక్షి వచ్చి ఆ చీమకు చెప్పింది, అంటే నాకు లేదా అవసరమైనప్పుడు నేను కూడా నీకు సహాయపడతాను అని చెప్పేసి ఆ చీమకు చెప్పింది. నువ్వే సహాయం చేస్తావులే నాకు అనుకుంటూ అది లేదే నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఒకరోజు ఈ చీమ ఒక చిన్న ఆకు లోపల వాటర్లో కొట్టుకుపోతోంది. ఒక ఆకు సహాయంతో అది అది లేదా మొత్తం వెళ్ళిపోతుంది అది. అప్పుడు ఆ పక్షి వచ్చి అప్పుడు దీన్ని బయటికి తీసింది. అయితే చెప్పింది, ఎవరితో ఎప్పుడు ఎలా సహాయం వస్తుందో మనకు తెలియదు. మీరు ఎటువంటి రికగ్నిషన్ లేకుండా మీరు ఒకళ్ళకి సహాయం చేసినప్పుడు మీకు కూడా సహాయం వస్తుంది. ఎదురుగా వాళ్ళని ఏమీ ఆశించకుండా సహాయం చేసినప్పుడు మీకు ఆ సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఎదురుగా వాళ్ళని మీరు మెచ్చుకుంటే ఎదురుగా వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీరు ఎదురుగా వాళ్ళ లోపల మంచి క్వాలిటీస్ కనుక చూసినట్టయితే వాళ్ళు కూడా మీలో ఉన్న మంచి క్వాలిటీస్ చూస్తారు. మీరు ఎదురుగా వాళ్ళని కనుక ప్రేమించినట్టయితే ఎదురుగా వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు. మీరు మంచిని గుర్తించినట్టయితే ఎదుటివారు కూడా మీలో ఉన్న మంచిని గుర్తిస్తారు. మీరు మంచిని గుర్తించాలి, మంచివాడిగా మార్చాలని చెప్పి ప్రయత్నం ఆర్టిఫిషియల్గా చేయాల్సిన అవసరం లేదు. ఒక న్యాచురల్ వే లోపల మీరు మంచి చేస్తూ పోండి, మీకు అంతా మంచే జరుగుతుంది.
ఫలానా వాడు చాలా మంచివాడు, ఫలానా వాళ్ళు మంచివాళ్ళు అనే మీకు పేరు ప్రఖ్యాతులు వచ్చి గుర్తింపు వచ్చినప్పుడు మీ లోపల ట్రస్ట్ పెరుగుతుంది. ఆ నమ్మకం అన్నది మీకు ఎదురుగా మనిషికి వచ్చినప్పుడు మీరు తప్పకుండా మీరు అంచెలంచెలుగా జీవితంలో ఎదిగి తప్పకుండా మీరు గొప్పవాళ్ళు అవుతారు. Your life will be beautiful.